నూట ముప్పైవ కీర్తన నాలుగవ వచనము. అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుడు మానవుల యొక్క పాపాలను ఎందుకు క్షమిస్తున్నాడో ఇక్కడ వ్రాయబడింది. అదే నీ యందు భయభక్తులు నిలుపునట్లు. దేవుడు నా పాపాన్ని క్షమించాడు గనుక ఇక నుంచి నేను పాపము చెయ్యకుండా పరిశుద్ధముగా భక్తిగా బ్రతకాలి అనే ఉద్దేశము మనలోనికి రావాలి. అంతేగాని దేవుడు క్షమిస్తాడు కనుక నేను పాపం చేసినా పర్వాలేదులే అనే భావన మన హృదయంలోనికి రాకూడదు. దైవ క్షమాపణ పరిశుద్ధతను ప్రోత్సహించేది తప్ప పాపమును ప్రేరేపించేది కాదు. దైవ క్షమాపణను మనము సద్వినియోగపరుచుకుంటే ధన్యులమవుతాము. దుర్వినియోగపరుచుకుంటే మనలను మనమే మోసపుచ్చుకుంటాము. దైవ క్షమాపణను సద్వినియోగపరుచుకొని పాపమును విడిచిపెట్టి పరిశుద్ధముగా బ్రతుకుదాం, భక్తిగా జీవిందాం. దేవుడందుకు సహాయము చేయునుగాక.